తాజా వార్తలను అందించే ప్రెస్ న్యూస్ కి స్వాగతం.
అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు ఎన్జీవో హోంలో నీటిపారుదల ప్రాజెక్టుపై ప్రెస్ మీట్. టి లక్ష్మీనారాయణ, నీటిపారుదల నిపుణులు ఏబి వెంకటేశ్వరరావు, మాజీ ఐపీఎస్ టి లక్ష్మీనారాయణ మాట్లాడుతూ రాష్ట్రంలో నీటిపారుదల ప్రాజెక్టులు, కృష్ణా, గోదావరి, తుంగభద్ర నదుల జలాల వినియోగం, వీటి అనుబంధ సమస్యలు, ప్రభుత్వాల వైఖరి వీటన్నింటిపై అధ్యయనం చేస్తూ ప్రాజెక్టుల దగ్గరికి నేరుగా వెళ్లి వాటి స్థితిగతులను పరిశీలించి ప్రభుత్వం దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకువెళ్లేందుకు ప్రయత్నిస్తున్నాం. గాలేరు నగరి ప్రాజెక్టు పూర్తి కాకుండానే గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ గాలేరు నగరి పూర్తి అయ్యింది అని, ఈ ప్రాజెక్టు కింద రైతులు అందరూ నీళ్లు పొందుతున్నారని, వాళ్ళు బాగుపడ్డారని తెలియజేస్తున్నారు. ఈ విషయాలన్నీ ప్రజలకు తెలియడం కోసమే మా ప్రయత్నం. ఏబి వెంకటేశ్వరరావు మాజీ ఐపీఎస్ మాట్లాడుతూ తిరుపతి నుంచి కోడూరుకి రోడ్డు చాలా దారుణంగా ఉంది. గత ప్రభుత్వం కానీ ఈ ప్రభుత్వం కానీ పట్టించుకోకపోవడం దారుణం. ఉమ్మడి కడప జిల్లాలో వ్యవసాయానికి తలమానికం కోడూరు గాలేరు నగరి 35 సంవత్సరాల క్రితం ప్రారంభించి ఇప్పటి వరకు పూర్తి కాకపోవడం, కడప చిత్తూరు జిల్లాలో నుంచి ముగ్గురు సీఎంలు అయ్యారు. ఇప్పటి వరకు ఈ రాష్ట్రంకు పూర్తవకపోవడం అంటే వాళ్ళే దీని విషయం ఆలోచించాలి. ఈ ప్రాజెక్టు పూర్తి అవ్వడానికి కొన్ని చోట్ల అటవీ శాఖ పర్మిషన్ కావాలి. ఆ పర్మిషన్ కూడా తీసుకోలేకపోయారు. ఈ రెండు జిల్లాల నుంచి సీఎంలు అయి కూడా అంటే ఈ ప్రాజెక్టు పైన కూడా వారికి ఎంత శ్రద్ధ ఉందో గమనించాలి. ఊకదంపుడు ఉపన్యాసాలు చెప్పడం కాదు అని
పరిశీలించి ఆయా ప్రాంతాల ఇంజనీరింగ్ అధికారులతో కూడా మాట్లాడి సమాచారాన్ని అధికారయుతంగా తీసుకుని వాటిని విశ్లేషించుకుంటూ ప్రభుత్వం దృష్టికి, ప్రజల దృష్టికి తీసుకెళ్లే ఒక బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టాం. గతంలో 3 రోజుల పాటు వెలుగొండ, పోతిరెడ్డిపాడు, అలాగే శ్రీశైలం, బనకచర్ల, ముచ్చుమర్రి, మల్యాల, అంటే ఎక్కడి నుంచి అయితే కృష్ణా నీళ్లు రాయలసీమ ప్రాంతానికి వస్తాయో ఆ ప్రాంతానికి వెళ్ళి వాటి స్థితిగతులను చూడడం జరిగింది. రెండో దఫాగా ఇప్పుడు తిరుపతి నుంచి మొదలుపెట్టి
ప్రయాణికుల ప్రయాణించే దారి ఇంత అధ్వానంగా ఉందంటే మన అందరం సిగ్గుపడాల్సిన అవసరం ఉంది. ఇంతకు ముందు ఈ జిల్లా నుంచి ముఖ్యమంత్రిగా చేసిన జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈ రోడ్డు గురించి పట్టలేదు అని అంటే, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం రోడ్లన్నీ బాగు చేస్తున్నామన్నారు, బాగు చేసేసామన్నారు మొన్న జనవరి సంక్రాంతి పండుగ టైంకి. మళ్ళా ఇవాళ రాత్రిపూట అయితే ఎంత ప్రమాదకరమైన దారో ఇది, ఎక్కడ గొయ్యి వచ్చేది కనపడతలేదు. దాని రోడ్డు మీద ఎక్కడ వైట్ మార్కింగ్స్ కూడా లేవు, అంచులు కూడా తెలియటం లేదు. అడవి మధ్యలో ప్రయాణికులు ఎట్లా ప్రయాణిస్తున్నారో అనే భయం కలుగుతా ఉంది.
కోడూరు పట్టణం కూడా కొంత సైజులో పెరిగింది తప్ప నాకేమీ ఇక్కడ పెద్ద పరిశ్రమలు కానీ ఉపాధి అవకాశాలు కానీ వచ్చినట్టుగా నాకేం కనపడట్లేదు. సరే, మైనింగ్ వెరైటీస్, పల్వరైజింగ్ మిల్లులు అంటారా, అప్పటి నుంచి ఉన్నాయి, ఇప్పుడు నడుస్తూ ఉన్నాయి. వ్యవసాయకంగా మొత్తం కడప జిల్లాకే తలమానికమైనటువంటి ఏరియా కోడూరు ఏరియా. ఆ రోజు నుంచి కూడా వ్యవసాయంలో అందరికంటే అగ్రగామిగా ఉండేది. వ్యాపారాలకు ప్రొద్దుటూరు అయితే వ్యవసాయానికి కోడూరు, కడప. ఇక్కడ ఫ్యాక్షన్ సంస్కృతి కూడా ఉండేది కాదు. అందరూ చాలా కష్టపడి మంచి కొత్త పద్ధతుల్లో వ్యవసాయం చేసి రాష్ట్రం మొత్తం ఇక్కడి నుంచి వ్యవసాయ పద్ధతులు ఎగుమతి అయ్యేవి, నర్సరీలు మొక్కలతో పాటుగా. ఈ వ్యవసాయాన్ని ఇంకా అభివృద్ధి చేయడానికి, కడప జిల్లాని వ్యవసాయంగా అభివృద్ధి చేయడానికి భూములు, మంచి భూములు చేసుకోగలిగే రైతులు ఉన్నారు. కాకపోతే నీళ్లు తీసుకొచ్చి ఇచ్చే మార్గం లేకుండా పోయింది. గాలేరు నగరి ప్రాజెక్టు 88లో శంకుస్థాపన చేస్తే అది 35 సంవత్సరాల తర్వాత ఇవాళకి కూడా సాకారం కావటం లేదు అని అంటే, అందులోనూ ముఖ్యంగా గండికోట నుంచి రాజంపేట రావాలన్నా, కోడూరు రావాలన్నా, ఇక్కడి నుంచి చిత్తూరు జిల్లా నగరి దాకా వెళ్ళాలన్నా ఇదంతా ముఖ్యమంత్రులు రాజ్యం ఏలిన జిల్లాలు ఈ రెండు. ఇద్దరు ముఖ్యమంత్రులు ఈ ప్రాజెక్టుని ఇప్పటి వరకు దీన్ని పూర్తి చేయలేదు అని అంటే వాళ్ళకు వాళ్ళే ఆలోచించుకోవాలి, వాళ్ళు ఏం చేశారు అని. నిన్న చూచాయిగా చీఫ్ ఇంజనీర్ గారితో మాట్లాడితే నాకు అర్థమైంది ఏమిటంటే, గండికోట నుంచి మొదలుకొని నగరి వరకు ఉన్నటువంటి వేరియస్ ప్యాకేజెస్లో ప్రతి చోట ఎంతో కొంత అటవీ శాఖ నుంచి పర్మిషన్లు రావాలి, తర్వాత కొంత ల్యాండ్ ఎక్విజిషన్ జరగాలి, ప్లస్ కెనాల్ పనులు పూర్తి చేయాలి. అటవీ శాఖ అనుమతులు తెచ్చుకోవడానికి కూడా 35 సంవత్సరాలుగా ఈ గవర్నమెంట్లకి చీఫ్ మినిస్టర్లు వచ్చినటువంటి ఈ జిల్లాల్లో అటవీ శాఖ పర్మిషన్లు కూడా తెచ్చుకోలేకపోయారు అని అంటే ఈ ప్రాజెక్టు మీద ఎంత శ్రద్ధ పెట్టారో ప్రజలకు అర్థం కావాలి. ముందు ఊకదూపుడు మా ఉపన్యాసాలు చెప్పడం కాదు, మేము జలయజ్ఞం చేసాం, ఆ యజ్ఞం చేసాం, ఈ యజ్ఞం చేసాం అని. మీ జిల్లాలో మీ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఒక డిపార్ట్మెంట్ నుంచి ఇంకొక డిపార్ట్మెంట్కి అనుమతులు ఇప్పించుకోలేకపోయి ఇంకా మీరు ఏ యజ్ఞం చేశారు? ఇది ప్రజలు ఆలోచించుకోవాల్సినటువంటి విషయం. రాయలసీమలో భౌగోళిక